ఓం నమః శివాయ నమః. ఎడపల్లి మండల కేంద్రంలో గల ఆదేశ్లింగ్ మల్లినాథ్ మహారాజ్ ఆశ్రమం 22వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు దానిని స్థాపించిన వ్యవస్థాపకులు శ్రీ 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 అవాదేవత మల్నాథ్ మహారాజ్ గారు వచ్చారు. ఇది 22 సంవత్సరాలు కావస్తున్నది. ప్రతి సంవత్సరం ఇదే సాంప్రదాయం కొనసాగుతున్నది. ఈ జాతర మహోత్సవంలో అన్నప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. బాబాగారు రావడం జరుగుతుంది. అందరికీ దర్శనమిచ్చి ఆశీర్వాదాలు ఇచ్చి వెళ్ళడం జరిగింది.